హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను Bharathi. Welcome to Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీరు పలావ్ అండి. సింపుల్గా టేస్ట్గా రైస్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దాము. ఫస్ట్ నేను చూడండి రైస్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. అందులో సాజీరా, ఎలాచి, చెక్క, లవంగ, అలాగే బిర్యానీ ఆకులు ఒక 2 దాకా వేసుకున్నానండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఆనియన్, చిన్నగా కట్ చేసిన ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అంత లోపల అది ఫ్రై అయ్యేంత వరకు పన్నీర్ని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, వేరే గిన్నెలో ఇలా స్టవ్ మీద ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత, లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కారము, అలాగే సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు అందులో పచ్చి బఠానీలు, క్యారెట్ ఒక కప్పు దాకా, బఠానీ ఒక కప్పు దాకా వేసుకొని
ఇవి ఆయిల్లో కొద్దిగా వేగాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత
చిటికెడు పసుపు, కొద్దిగా కారం, అలాగే ధనియా పౌడర్ ఒక స్పూన్ దాకా. మీరు స్పైసెస్ బాగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు నేను బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. అలాగే ఇలా ఆయిల్లో ఇలా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలపడం వల్ల మంచిగా పొడి పొడిగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి, 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకోండి. అలాగే పన్నీర్ని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా లెమన్ జ్యూస్ని వేసుకోవడం వల్ల పలావ్ అనేది పొడి పొడిగా ఉడుకుతుందండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చాలా సింపుల్ కదండి, రైస్ కుక్కర్లో కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మీకు కూడా ఈ రెసిపీగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి భారతీ వ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.